మహారాజా, కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందు నాట్యం చేస్తారో వారు శ్రీహరి సన్నిధిలో నివాసులవుతారు. కార్తీక మాస శుక్లపక్ష సాయంకాలాలందు విష్ణువును అర్చించేవాళ్లు స్వర్గనాయకులవుతారు, వైకుంఠంలో సుఖిస్తారు. ఈ నెల రోజులు నియమంగా విష్ణువాలయానికి వెళ్లి దైవ దర్శనం చేసుకునేవారు సాలోక్య మోక్షాన్ని అందుకుంటారు. అలా గుడికి వెళ్లేటప్పుడు వారు వేసే ఒక్కో అడుగుకు ఒక్కో అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అసలు విష్ణుమూర్తి గుడికి వెళ్లని వారు ఖచ్చితంగా రౌరవ నరకానికో కాలసూత్ర నరకానికో వెళతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయ పుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయ పాపాన్ని కలిగిస్తాయి. శుక్ల ద్వాదశి నాడు విప్రసహితుడై భక్తియుతుడై గంధ పుష్పాక్షత దీప ధూపాజ్య భక్ష్య నివేదనలతో విష్ణువును పూజించే వారి పుణ్యానికి సాటి అనేది లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కాని కేశవాలయంలో కాని లక్ష దీపాలను వెలిగించి సమర్పించేవారు విమానారూఢులై దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీకం నెల్లాళ్లు దీపాన్ని పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు రోజులైనా దీపాన్ని పెట్టాలి. ఆవు పాలు పితికేందుకు పట్టేటంత సమయమైనా దైవ సన్నిధిలో దీపాన్ని వెలిగించిన వారు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రకాశింపచేసిన వారి పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు వెలిగించిన దీపం ఆరిపోతున్నట్లయితే దాన్ని పునః వెలిగించేవారు ఘనమైన పాపాల నుంచి తరించిపోతారు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను. సరస్వతి నదీ తీరంలో అనాది కాలంగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయిన విష్ణువాలయం ఒకటి ఉండేది. కార్తీక స్నానార్థమై సరస్వతి నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూసి తన తపోధ్యానాలకు గాను ఆ ఏకాంత ప్రదేశము అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు చల్లాడు. చేరువ గ్రామానికి వెళ్లి ప్రతి నూనె పన్నెండు ప్రమిదలు తెచ్చి దీపాలను వెలిగించి నారాయణార్పణమస్తు అనుకుని తనలో తాను ధ్యానం చేసుకోసాగాడు. ఈ యతి ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి బయట ఎక్కడ ఆహారం దొరక్కపోవడం వలన ఆకలితో తన కడుపులోని ఎలకలు పరిగెడుతూ ఉన్నా ఒక ఎలుక ఆ గుడిలోనికి వచ్చి ఆహారాన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణగా తిరిగి మెల్లగా దీపాల వద్దకు చేరింది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన ఒత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ ఒత్తి నుంచి వచ్చే నూనె వాసనకు భ్రమసిన ఎలుక అదేదో ఆహారంగా భావించి ఆ ఒత్తిని నోట కరుచుకుని పక్కనే వెలుగుతున్న మరో దీపం వద్దకు వెళ్లి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన వత్తి కొన వెలుగుతున్న వత్తి అగ్ని సంపర్కమై ఉండడంతో ఎలుక దాన్ని వదిలివేసింది. అది ప్రమిదలో పడి రెండు ఒత్తులు చక్కగా వెలగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపం ఆరిపోగా అదే దీపం ఎలుక వలన పునః ప్రజ్వలితమైంది. తన పూర్వ పుణ్యవశాన ఆ మూషికము ఆ రాత్రి ఆ గుడిలోనే విగతదేహి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అప్పుడే ధ్యానం నుంచి లేచిన యతి ఆ అపూర్వ పురుషుని చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడగడంతో ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేనొక ఎలుకను, కేవలం గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించేవాడిని. అటువంటి నాకు ఇప్పుడు ఈ దుర్లభమైన మోక్షము ఏ పుణ్యం వలన వచ్చిందో తెలియడం లేదు. పూర్వజన్మలో నేనెవరిని, ఏ పాపం వలన అలా ఎలుకనయ్యాను, ఏ పుణ్యం వలన ఈ దివ్య దేహమును పొందాను? తపస్సంపన్నుడివైన నువ్వే నన్ను సమాధానపరచగలవాడివి, నా యందు దయగలవాడివై వివరించు, నేను నీ శిష్యుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. ఆ యతి తన జ్ఞాననేత్రంతో సర్వాన్ని దర్శించి ఇలా చెప్పసాగాడు. నాయనా, పూర్వము నువ్వు జైమిని గోత్ర సంజాతుడవైన బాహ్లికుడనే బ్రాహ్మణుడవు. బాహ్లిక దేశ వాస్తవ్యుడవైన నువ్వు నిరంతరం సంసారణ పోషణ పరాయణుడివై స్నాన సంధ్యాదుల్ని విసర్జించి వ్యవసాయమును చేపట్టి వైదిక కర్మానుష్ఠానులైన విప్రులను నిందిస్తూ ఉండేవాడివి. దేవతార్చనలను దిగవిడిచి సంభావన లాలసతో శ్రాద్ధ భోజనాలను చేస్తూ నిషిద్ధ దినాలలో కూడా రాత్రింబవళ్లు తినడమే పనిగా బ్రతికావు. చివరకు కాకబలులు పిశాచ బలులను కూడా భుజిస్తూ వేద మార్గాన్ని తప్పి చరించావు. అందగత్తి అయిన నీ భార్య కందిపోకుండా ఇంటి పనుల్లో సహాయార్థము ఒక దాసిని నియమించి బుద్ధి వక్రించిన వాడవై నిత్యం ఆ దాసి దానిని తాకుతూ దానితో మాట్లాడుతూ హాస్యాలాడుతూ నీ పిల్లలకు దాని చేతనే భోజనాదులు పెట్టిస్తూ నువ్వు కూడా దాని చేతి కూటినే తింటూ అత్యంత హీనంగా ప్రవర్తించావు.
నీకంటే దిగువ వారికి పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి అమ్ముకుంటూ సొమ్ములు కూడబెట్టావు. అంతేకాదు, ధనలబ్ధుడవై నీ కూతుర్ని కూడా కొంత ద్రవ్యానికి ఎవరికో విక్రయించేశావు. ఆ విధముగా కూడబెట్టినదంతా భూమిలో దాచిపెట్టి అర్ధాంతరంగా మరణించావు. ఆయా పాపాల కారణంగా నరకాన్ని అనుభవించి పునః ఎలుకవై పుట్టి ఈ జీర్ణ దేవాలయంలో ఉంటూ బాటసారులు దైవపరముగా సమర్పించిన దేవద్రవ్యాన్ని అపహరిస్తూ బ్రతికావు. ఈ రోజు మహాపుణ్యవంతమైన కార్తీక శుద్ధ ద్వాదశి కావడం వలన ఇది విష్ణు సన్నిధానమైన కారణంగాను నీ ఎలుక రూపము పోయి ఈ నరరూపము సిద్ధించింది. పై విధంగా యతి చెప్పినది విని తన గత జన్మ కృత పాపాలకు పశ్చాత్తాప్తుడై ఆ యతి యొక్క మార్గదర్శకత్వంలోనే ఆ మరునాటి నుండి కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమిలలో మూడు రోజులు సరస్వతీ నదిలో ప్రాతః స్నానాన్ని ఆచరించి ఆ పుణ్యఫలముల వలన వివేకవంతుడై బ్రతికినంత కాలము ప్రతి సంవత్సరం కార్తీక వ్రతాచరణ తత్పరుడై మసలి అంత్యములో సాయుధ్య మోక్షాన్ని పొందాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భాగవత్పారాయణుడై స్నాన దాన పూజ దీప మాలార్పణాధికములను ఆచరించేవాడు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడై పాప విముక్తుడై సాయుధ్య పదాన్ని పొందుతాడని విశ్వసించు. జనక మహారాజా, దామోదరునకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీకము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేసేవారు మరు జన్మలో భూపతులుగా జన్మిస్తారు. ఈ నెలలో పాడ్యమి లగాయితూ రోజుకో దీపము చొప్పున విష్ణు సన్నిధిని వెలిగించేవారు వైకుంఠగాములవుతారు. సంతాన వాంఛితుడు కార్తీక పౌర్ణమి నాడు వాంఛ సంకల్పపూర్వకంగా సూర్యుని ఉద్దేశించి స్నానాదులను చేయడం వలన సంతానవంతులవుతారు. విష్ణు సన్నిధిని కొబ్బరికాయను దక్షిణ తాంబూలాదులతో సహా దానమిచ్చిన వారికి వ్యాధులు రావు, దుర్మరణాలు కాని సంతాన విచ్ఛేదాలు కాని జరగవు. పూర్ణిమ నాడు విష్ణు సన్నిధిన స్తంభదీప ప్రజ్వలనం వలన వైకుంఠ పతిత్వం సిద్ధిస్తుంది. రాతితో కాని కొయ్యతో కాని స్తంభం చేయించి దాన్ని విష్ణువాలయానికి ముందు పాతి ఆ మీదట శాలిధాన్య వ్రీహిధాన్యమును నువ్వులను పోసి దానిపై నేతితో దీపం పెట్టిన వారు హరిప్రియులవుతారు. ఈ స్తంభదీపాన్ని చూసినంత మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతాయి. ఈ దీపమును పెట్టిన వారికి వైకుంఠ పతిత్వము సిద్ధిస్తుంది. ఇక దీపాన్ని దానం చేయడం వలన కలిగే పుణ్యాన్ని వర్ణించడము నా వల్లనయ్యే పని కాదు. ఈ స్తంభదీప మహిమకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను అని చెప్పసాగాడు వశిష్ఠుడు. నానా తరుజాల మండితమైన మతంగముని ఆశ్రమంలో ఒక విష్ణువాలయం ఉండేది. ఎందరెందరో మునులు ఆ ఆలయానికి వచ్చి కార్తీకావ్రతులై ఆ నెల్లాళ్లు శ్రీహరిని షోడశోపచారాలతోనూ అర్చిస్తూ ఉండేవారు. ఒకానొక కార్తీక మాసంలో వ్రతస్థలంలోని ఒక ముని కార్తీకంలో విష్ణు సన్నిధిని స్తంభదీపమును పెట్టడం వలన వైకుంఠము లభిస్తుందని చెప్పారు. ఆ రోజు కార్తీక పూర్ణిమ కనుక మనం కూడా ఈ విష్ణువాలయ ప్రాంగణంలో స్తంభదీపాన్ని వెలిగిద్దాము అని సూచించాడు. అందుకు సమ్మతించిన ఋషులందరూ ఆ గుడి ఎదుటనే కొమ్మలు కణుపులు లేని స్తూపాకారపు చెట్టునొకదాన్ని చూసి దానినే స్తంభముగా నియంత్రించి శాలివ్రీహి తిల సమేతముగా దానిపై నేతితో దీపాన్ని వెలిగించి విష్ణర్పణము చేసి పునః గుడిలోకి వెళ్లి పురాణ కాలక్షేపము చేయసాగారు. అంతలోనే వారికి చటచటా రావాలు వినిపించడంతో వెనుతిరిగి స్తంభదీపము వైపు చూశారు. అలా చూస్తూ ఉండగానే ఆ స్తంభము ఫటఫట రావాలతో నిలువునా పగిలి నేలను పడిపోయింది. అందులో నుంచి ఒక పురుషాకారుడు వెలువడడంతో విస్మయచకితులైన ఆ ఋషులు, ఎవరు నువ్వు, ఇలా స్థాణువుగా ఎందుకు పడి ఉన్నావు, నీ కథ ఏమిటో చెప్పమని అడిగారు. అందుకా పురుషుడు ఇలా చెప్పసాగాడు. ఓ మునివరేణ్యలారా, నేను గతంలో ఒక బ్రాహ్మణుడను. అయినా వేదశాస్త్ర పఠనమును కాని హరికథా శ్రవణమును కాని క్షేత్రయాత్రాటనలు కాని చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యము వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి రాజునై పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచాసనాలపై కూర్చొని యోగించి నేను ఉన్నతాసమునపై కూర్చునేవాడిని. ఎవరికి దానధర్మాలు చేసేవాణ్ణి కాదు. తప్పనిసరప్పుడు మాత్రం ఇంతిస్తాను అంతిస్తాను అని వాగ్దానం చేసేవాణ్ణి తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాడను కాను. దేవబ్రాహ్మణ ద్రవ్యాలను స్వంతానికి ఖర్చు చేసుకునేవాడిని. తత్ఫలితముగా దేహాంతాన నరకగతుడనై అనంతరము యాభై రెండు వేల మార్లు కుక్కగాను, పదివేల సార్లు కాకిగాను, మరో పదివేల సార్లు తొండగాను, ఇంకో పదివేల సార్లు విష్ణాశినైన పురుగుగాను, కోటి జన్మలు చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా మొద్దు వలెను పరిణమించి కాలము గడుపుతున్నాను. ఇంతటి పాపినైన నాకు ఇప్పుడెందుకు విమోచనం కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి అని అన్నాడు. ఆ అద్భుత పురుషుని వచనాలను విన్న ఋషులు తమలో మాటగా ఇలా అన్నారు. ఈ కార్తీక వ్రత ఫలము యథార్థమైనది సుమా. ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ల ముందరే ఈ కొయ్యకు ముక్తి కలిగింది కదా. అందున కార్తీక పూర్ణిమ నాడు స్తంభదీపము పెట్టడము సర్వత్రా శుభప్రదము. మనచే పెట్టబడిన దీపము వలన ఈ మొద్దు ముక్తిని పొందింది. మొద్దైనా మ్రాకైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిని దీపాన్ని వహించడం వలన దామోదరుని దయవల్ల మోక్షమును పొందడం తథ్యము. ఇలా చెప్పుకుంటున్న వారి మాటలు విన్న ఉద్భూత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు, జీవి ఎవరు? జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బద్ధుడు అవుతున్నాడు, దేనిచేత దేహులకింద్రియాలు కలుగుతున్నాయో వివరింపుడు అని ప్రార్థించడంతో ఆ తాపసులలో ఉన్న అంగీరసుడనే ముని అతనికి జ్ఞానబోధ చేయసాగాడు.